అందరికీ నమస్కారం. ప్రాజెక్ట్ గ్రీన్ ఎర్త్ లో భాగంగా ఈరోజు మనం ధర్మపూర్ గ్రామంలోని ప్రైమరీ స్కూల్కి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులకి ప్రకృతి పట్ల కలిగే ఉపయోగాలు, అలాగే మనం ప్రకృతిని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి నష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందనేది వివరించడం జరిగింది.
My name is Harka. I am studying in fifth class. My school name is MPPS Dharmapur. My headmaster teacher name is Kalavati teacher. చెట్ల గురించి ఉదాహరణ. అందరూ చెట్ల వల్ల ఆక్సిజన్ పొందుతారు. అందరూ ప్రతి పుట్టినరోజుకి ఒక చెట్టును నాటాలి. అందరూ చెట్లను నరకవద్దు. చెట్లను కాపాడాలి. చెట్లను రక్షిస్తేనే మనను చెట్లు రక్షిస్తాయి. చెట్ల వల్ల మనకు ఎన్నో లాభాలు. చెట్ల వల్ల మనకు పూలు, పండ్లు, ఆహారం అన్ని లభిస్తాయి. మా స్కూల్ తరపున ఇక్కడికి వచ్చి చెప్పిన అన్న వాళ్ళకు అందరికీ thanks.
My name is Tulasi. I am studying in fourth class. My school name is MPPS Dharmapur. చెట్లను నరకవద్దు. చెట్ల నుంచి ఆహారం, పండ్లు, వెజిటేబుల్స్ వస్తాయి. చెట్ల వల్ల ఆక్సిజన్, చెట్ల వల్ల గాలి వస్తుంది. చెట్లు ఎవరు నరక, ఒక సంవత్సరానికి పుట్టినరోజుకి చెట్టు నాటాలి.
My name is Ashna. I'm studying in fifth class. My school name is MPPS Dharmapur. చెట్లను పెంచాలి, చెట్లను పెంచాలి. ప్రతి పుట్టినరోజు చెట్లు నాటాలి. ఎప్పుడు మనం చెట్లు నరకవద్దు. ఒక్క చెట్టును నరికితే 100 చెట్లు నాటాల్సి వస్తుంది. అందుకని ఒక్క చెట్టు కూడా నరకవద్దు. చెట్ల వల్ల మనకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అందుకనే మనము ఒక్క చెట్టు కూడా నరకవద్దు. మా స్కూల్కి వచ్చి చెప్పిన సార్ వాళ్ళకు మా తరపున thank you. ఈ సార్ వాళ్ళు చెప్పినందువల్లనే మాకు చెట్ల గురించి తెలిసింది.
My name is Sumaya. I am studying in fifth class. పద్యం. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, చచ్చి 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 కూడా చీల్చు ఇచ్చు తనువు. త్యాగ భావనకు తరువులే గురువులు. తిరిగి ఇమ్ము వేగ తెలుగు బాల.
చెట్లు లేకపోవడం వల్ల ఈ పక్షులకు, జంతువులకు చోటు లేకుండా అవుతుంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా చెట్లను నాటాలి. చెట్ల నుంచి మంచి గాలి వస్తుంది, స్వచ్ఛమైన గాలి వస్తుంది చెట్ల నుంచి. మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట.
తులసి, రావి, వేప చెట్ల నుంచి మంచి గాలి, స్వచ్ఛమైన గాలి వస్తుంది అన్నమాట. ఆరోగ్యానికి కూడా చెట్లు చాలా మంచివి. బ్రతికినన్ని నాళ్ళు ఫలములిచ్చుటే కాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. త్యాగ భావనకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల. మనకు చెట్లు ఎంత మంచి గాలి ఇస్తున్నాయి కూడా, బ్రతికినన్ని నాళ్ళు మనకు పూలు పండ్లు ఇస్తాయి కదా. అట్లే చచ్చి కూడా అవి చచ్చిపోతూ కూడా మనకు వంట చెరుకు, టేబుల్స్, కుర్చీలు, తలుపులు ఇవన్నీ కూడా, కుర్చీలు ఇవన్నీ కూడా వాటితోటి తయారు చేస్తారు కదా. అట్లే ఈ తరువులే మన గురువులు. వాటి నుంచి మనం ఎన్నో నేర్చుకోవాలన్నమాట. మనకు స్వచ్ఛమైన గాలితో పాటు పండ్లు, పూలు ఇస్తాయి. ఏం ఆశించవు మన నుంచి బట్ అవి. Save the nature, save the trees, save the forest.
ఏయ్ ఏయ్ నడు.
నెక్స్ట్.
వృక్షో రక్షతి రక్షితః. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. నాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్ హెడ్ మాస్టర్కి, టీచర్ వాళ్ళకి, మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.